హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా తిరుపతి trip experience గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. మా అక్క, మా బావ ఫస్ట్ టైం అండి తిరుపతికి రావడం. మా ట్రిప్ ఎలా జరిగింది, ఎంత ఫన్నీగా గడిచిపోయింది అనే అంత విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు అనుకోకుండా ట్రిప్ ప్లాన్ చేశాం. సో టికెట్స్ అన్నీ అయిపోయాయి. 2 ఏసీలో సీట్స్ దొరికాయి. మేము ఇప్పుడు అవే సీట్స్లో కూర్చున్నాము. కానీ ఒక్కొక్క టికెట్కి 1500 ఫ్రెండ్స్. మొత్తం 6000 ఖర్చు అయింది. కానీ ప్రైవసీ, కంఫర్ట్ చాలా బాగుంది. మా అక్కకైతే ట్రైన్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతుంది. చూడండి మా బ్రదర్ ఎలా ఎక్కుతున్నారు. నేనే కెమెరామెన్ కాబట్టి నేను కూడా అప్పుడప్పుడు కనిపించాలని నన్ను కూడా వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇన్స్టా రీల్ కోసం ట్రైన్ మూవ్ అయ్యేటప్పుడు వీడియో తీసాము. మళ్ళీ తిరుపతిలో రీచ్ అయినప్పుడు కూడా ఒక వీడియో తీసాము. అవి రెండు కలిపి ఇలా పెట్టేశాం. బాగుందా? మొత్తానికి అయితే తిరుపతి రీచ్ అయ్యాము. ఎస్ఎస్డి టికెట్స్ కోసం అయితే విష్ణు నివాసాన్ని దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మా నలుగురికి, నాకు, మా బ్రదర్కి, మా సిస్టర్కి, మా బ్రదర్ ఇన్ లా, నలుగురికి ఇక్కడ టికెట్స్ తీసుకొని అయితే వెహికల్లోనైనా లేదంటే నడుచుకుంటూ అయినా డిసైడ్ అయ్యి వెళ్తాము. వీళ్ళందరినీ చూసారా ఫ్రెండ్స్, టికెట్స్ కోసం భారీ తీరున్నారు. మేమైతే ముందుగా లైన్లోకి వెళ్ళేసాం. ఈ లైన్స్లో ఉండగానే మాకు వేడి వేడి పాలు తీసుకొచ్చి ప్రసాదం లాగా ఇచ్చారు ఫ్రెండ్స్, అందరూ అలసిపోకుండా. ఎస్ఎస్డి టికెట్స్ అయితే పూర్తిగా ఫ్రీ. మన ఆధార్ కార్డ్ తోటి మనకి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఇక్కడ మేము తీసుకున్నది తీసుకొని మెల్లగా బయటకు వచ్చేసాము.
మా అక్క బావ చూపిస్తున్నారు చూడండి, వాళ్ళు టికెట్స్ తీసుకున్నారు అని చెప్పేసి. ఈ విష్ణు నివాసంలో కూడా అన్నప్రసాదం పెడతారు ఫ్రెండ్స్. అక్కడ పెరుగన్నం లాంటిది దొరికింది మాకు, తినేసాం. తినేసి బయలుదేరాం. నడుచుకుంటూ వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాం. షేర్ ఆటో 50 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడే మేము లగేజెస్ అన్నీ పెట్టేసి వెళ్ళిపోయాం. లాక్స్ కూడా కొన్నాం, 25 రూపీస్ పడింది. తిరుపతికి ఇదివరకే ఒకసారి వచ్చాం, కానీ నడిచిపోవడం అయితే ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. మా బ్రదర్ అయితే చాలాసార్లు వచ్చారు. మొదటి మెట్టు దగ్గర అయితే అందరూ పూజలు చేసి ఎక్కుతున్నారు ఫ్రెండ్స్. సో మొదటి మెట్టు నేను కూడా ఎక్కేసాను. మా అక్క పసుపు కుంకుమ రాస్తూ తీసుకొచ్చింది, మా బావని కూడా రాయమంది. అలిపిరి నుండి అయితే మా నడక స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పటి నుండి 3500 మెట్లు నాన్ స్టాప్ అలసిపోకుంటూ మళ్ళీ ఓపిక తెచ్చుకుంటూ దారిలో కనిపించే దేవుళ్ళన్నింటికీ మొక్కుతూ అట్లా అట్లా వెళ్ళిపోయాం. ఇదైతే ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. అది చెప్తే అర్థం కాదు, అందరూ ఫీల్ అయితేనే తెలుస్తుంది. ఇక్కడ ఈ హనుమాన్ దగ్గర పిల్లలు లేని వాళ్లకు ఊయల కడితే పిల్లలు అవుతారని నమ్మకం అంట. సో మా అక్క వాళ్ళు ట్రై చేయాలనుకున్నారు. అందరూ ఎదురు చూస్తున్నటువంటి మోకాళ్ళ పర్వతం. నేనైతే చాలా రీల్స్లో చూసా, చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను. ఇప్పుడు వెళ్ళి చూడాలి మోకాళ్ళ పర్వతం అంటే ఏంటి, ఎలా ఉంటుంది, అందరు దీని గురించి డిస్కస్ చేస్తారు కదా. చాలా కష్టపడతాడు కానీ ఎక్కలేకపోతాడు ఫ్రెండ్స్.
నేను మా అక్క అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్ మోకాళ్ళ పర్వతం ఎక్కడం. నాకు చాలా ఈజీగానే అనిపించింది, కానీ మా అక్క చాలా కష్టపడ్డది. తగ్గేదేలే అన్నట్టు వెళ్తూనే ఉన్నా. వీళ్ళు ఎంకరేజ్ చేస్తారు, నేను వెళ్తూనే ఉన్నా. నాకు ఒప్పుకున్నంత వరకు అయితే ఎక్కేసా. నన్ను చూసి అయితే మా అక్క మా బావ మళ్ళీ ఎక్కుతామని చెప్పేసి స్టార్ట్ చేసిర్రు. ప్రతి మెట్టును మొక్కుకుంటూ మొక్కుకుంటూ ఎక్కాలంట ఫ్రెండ్స్. చివరి మెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. డైరెక్ట్గా దేవుని ముందు ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక రేపు పొద్దున మేము దర్శనానికి వెళ్తాము. ఇప్పుడైతే ఇక్కడ స్టే చేస్తాము. మేమైతే శ్రీవారికి సుప్రభాత సేవలు అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడే అన్నదానంలో ప్రసాదం తీసుకొని మధ్యాహ్నం కూడా ఇక్కడే తినేసి తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మాకైతే ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్, అసలు మర్చిపోలేని స్వీట్ మెమరీ. వెళ్ళిన తర్వాత మా అక్క వాళ్ళ బంధువుల్ని పిలిచి భోజనాలు అయితే ఏర్పాటు చేసింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం తిరుపతికి వెళ్ళిన వారు లేదంటే ఎప్పుడు తిరుపతికి వెళ్ళొచ్చిన వాళ్ళు ఇలా భోజనాలు ఏర్పాటు చేస్తారంట. మా అక్క ఇంటికి పిలిచిన వాళ్ళందరూ చక్కగా వచ్చి దేవుణ్ణి మొక్కుకొని మా అక్కను ఆశీర్వదించి భోజనాలన్నీ చేసి కాసేపు సరదాగా మాట్లాడుకొని అయితే అందరూ వెళ్ళారు ఫ్రెండ్స్. మా అక్క వచ్చిన వారందరికీ లడ్డు ప్రసాదం, చేతికి కంకణాలు, ఆడవాళ్ళకు గాజులు ఇట్లా ఇచ్చి పంపింది ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఇస్తారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఇల్లంతా సందడి సందడిగా చాలా ఆహ్లాదకరంగా ఉంది కదా ఫ్రెండ్స్. పల్లెటూర్లలో అంతే. మేమైతే అరటాకులో భోజనం చేశాము. అందరితో పాటు నేను కూడా భోజనం చేశాను ఫ్రెండ్స్ వాళ్ళతోనే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.